Hi friends, welcome back to our channel. Friends, ఈ యొక్క వీడియోలో జనరల్గా జనరల్ టాపిక్స్ మాట్లాడతా, నోటిఫికేషన్స్ గురించి వాటి గురించి కూడా కొన్ని మా విషయాలు మాట్లాడతా. అదేవిధంగా ఇప్పుడు సందర్భంలో మాట్లాడేది ఏంటంటే, ఇప్పుడైతే నోటిఫికేషన్స్ తెలంగాణ రాష్ట్రంలో అయితే ఏమి లేవు, కానీ మరి ఫ్యూచర్లో వస్తాయా, రానున్న భవిష్యత్ టైంలో వస్తాయా అనేది కూడా మనం ఈ వీడియోలో మాట్లాడదాం. మొదటిగా వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మెయిన్గా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో పెద్దగా నోటిఫికేషన్స్ అయితే లేవు, ఎక్కడ ఏమి కనిపిస్తలేవు, అరకొర నోటిఫికేషన్స్ కనిపిస్తున్నాయి మనకు. భారతదేశంలో అయితే ఆర్ఆర్బి నోటిఫికేషన్స్ అడపా దడప, అదేవిధంగా బ్యాంక్ ఎగ్జామ్స్, అదేవిధంగా మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వాళ్ళ నుండి కొన్ని అట్లా అడపా దడప కనిపిస్తున్నాయి. కానీ ఈ ఉన్న భారతదేశంలో ఉన్న నిరుద్యోగులకు సరిపడే అన్ని అయితే నోటిఫికేషన్స్ కనిపిస్తలేవు. అంతగా భర్తీ అయితే సెంట్రల్ గవర్నమెంట్ కూడా చేస్తలేదు. అలానే సేమ్ తెలంగాణ రాష్ట్రంలో కూడా నిరుద్యోగులు ఎక్కువగా ఉన్నారు, పోస్టులు కూడా ఎక్కువనే ఉన్నాయి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర. వాటన్నిటిని ఎంతమంది రిటైర్ ఇయర్ ఇయర్ అయిపోతూ ఉంటారు. ప్రతి సంవత్సరము ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వాళ్ళు రిటైర్మెంట్ అవుతూనే ఉంటారు. ఆయా డిపార్ట్మెంట్లు ఎన్ని ఉన్నాయో అన్ని డిపార్ట్మెంట్ల కల్లా అరకొర మంది అవుతూనే ఉంటారు వీళ్ళంతా రిటైర్మెంట్ అయినా వాళ్ళ దగ్గర పోస్టులు ఉంటాయి ఖాళీగా. అయితే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మనం గమనించాల్సింది ఏంటంటే శాంక్షన్డ్ పోస్టులు ఉంటాయి. అంటే ఏ డిపార్ట్మెంట్లో అయితే సిబ్బంది పక్కా అవసరం అని గుర్తించి శాంక్షన్ చేసిన పోస్టులకు ఎవరైనా అలా ఉద్యోగం చేసి రిటైర్మెంట్ అయితే అవి డైరెక్ట్ రిక్రూట్మెంట్కి వెళ్ళిపోతాయి శాంక్షన్ పోస్టులు. ఇక కొన్ని కొన్ని వాళ్ళ అవసరాల నిమిత్తం క్రియేట్ చేసుకున్న పోస్టులు ఉంటాయి. ఆ క్రియేట్ చేసుకున్న పోస్టులు అన్నీ కూడా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతిలో పెట్టేసుకుంటారు. అట్లా పెట్టేసుకున్న తర్వాత ఎప్పుడన్నా మేబీ మళ్ళీ ప్రభుత్వం మీ దగ్గర ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మీకు ఏమైనా సిబ్బంది కోరుతున్నదా, ఒకసారి ఖాళీల జాబితా పంపేయండి అని ప్రభుత్వం మాట్లాడినప్పుడు వీళ్ళు ఈ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వాళ్ళ పోస్టులు పంపించరు. మీరు గమనించండి, చాలా మంది ఎప్పటికెల్లో కొన్ని సంవత్సరాల నుండి 15 సంవత్సరాలు 20 సంవత్సరాల నుండి కాంట్రాక్ట్గా అవుట్సోర్సింగ్గా కింద పనిచేస్తున్నారు చాలామంది. వాళ్ళకు ఉద్యోగాలు పర్మనెంట్ కావు, వాళ్ళ జీవితాలు గంతే, అవుట్సోర్సింగ్ కింద కాంట్రాక్ట్ కిందనే వాళ్ళ జీవితాలు అయిపోతాయి. వాళ్ళు ఎప్పుడు పంపించారు ఆ జాబితాని కూడా, అవుట్సోర్సింగ్ కింద ఇంతమంది పనిచేస్తున్నారు, కాంట్రాక్ట్ బేస్ ఇంత పని చేస్తున్నారు, ఇక్కడ ఇన్ని ఉద్యోగాలు పోస్టులు భర్తీ చేయడానికి అవైలబుల్గా ఉన్నాయి చూపించారు. కేవలం శాంక్షన్ పోస్టులలో ఎవరైతే రిటైర్మెంట్ అయిపోతారో ఆ ఖాళీలే పంపిస్తారు. ఇది ఇలా జరుగుతుంది. ఇలా జరగడానికి ప్రధాన కారణం కూడా ఆయా శాఖలలో సమన్వయం లేకపోవడం. అంటే సమన్వయం అంటే ఒకరికొకరికి కోఆర్డినేషన్ లేకపోవడం, వాళ్ళ హెచ్ఓడీలకి కింది స్థాయి సిబ్బందికి సరైన కోఆర్డినేషన్ లేక చాలా పోస్టులు కూడా అలానే ఉండిపోయి మురిగిపోతున్నాయి. ఇది జగమెరిగిన సత్యం. చాలాసార్లు నేను న్యూస్ పేపర్లలో మీరు చూడండి, అలానే గమనిస్తూ ఉంటాను నేను. మెయిన్గా తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు ఎక్కువగా ఉన్న వారికి సరిపడేన్ని పోస్టులు అంటే ఉదాహరణకు ఒక 20 లక్షలు, 30 లక్షలు నిరుద్యోగులు ఉంటే అన్ని ఉద్యోగాలు ప్రభుత్వ రంగంలో తెలంగాణ రాష్ట్రంలో ఉండవు. ఓ 50,000, 60,000, 70,000 ఉద్యోగాలు ఇస్తే మెరిట్ ప్రాతిపదికన ఉద్యోగాలు సాధించుకుంటారు. అయితే అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు కూడా మాట ఇచ్చింది, మీ అందరికీ కూడా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాము ఈ ఇయర్లో అన్నారు. అయితే అది ఏ విధంగా ఇస్తాము? జాబ్ క్యాలెండర్ ప్రకటించి, యూపీపీఎస్సీ లెవెల్లో జాబ్ క్యాలెండర్లో నోటిఫికేషన్ పొందుపరిచి, ఎగ్జామ్ డేట్ పొందుపరిచి, అదేవిధంగా రిజల్ట్స్, మెరిట్ ఉన్న వాళ్ళకి ఎప్పుడు నియామక పత్రం ఇస్తాం, ఇవన్నీ పొందుపరుస్తామన్నారు. పక్క రాష్ట్రం చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ ఉగాది కానుకగా జాబ్ క్యాలెండర్ ప్రకటించబోతాను. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వ రంగాలలో ఏ ఏ డిపార్ట్మెంట్లలో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తారంటే bank sector, IBPS bank sector కూడా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తుంది. ఇయర్లీ వాళ్ళకి ఎన్ని ఉద్యోగాలు ఇప్పుడు రాబోతున్నాయి నోటిఫికేషన్ వాళ్ళు ఇస్తారు. ఆర్ఆర్బి జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తుంది. ప్రభుత్వ రంగ సంస్థలు ఎస్ఎస్సి కూడా ఇవి కూడా ప్రకటిస్తాయి. ఇట్లా అన్ని ప్రభుత్వ రంగాలలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినా కూడా కేవలం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయంది ఉంది ఏకైక రాష్ట్రం అంటే అది తెలంగాణ రాష్ట్రమే. నిరుద్యోగులను అవగోసలు పెడుతుంది, నిరుద్యోగులను బాగా ఇబ్బందులు పెట్టేస్తూ ఉంటుంది. చాలామంది నిరుద్యోగులను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇప్పట్లో నోటిఫికేషన్ లేదు, ఇదంతా ఖాళీ ప్లేస్. ఇప్పుడున్న సమయం ఇదేది జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు నోటిఫికేషన్స్ ఉండవు, 100% ఉండవు. ఎందుకంటే ఫిబ్రవరిలో రేపు ఎలక్షన్స్ ఉన్నాయి, కోడ్ ఉన్నది, అది 11కు 13కి అయిపోతుంది. మధ్య మా ఒక ఫిబ్రవరి మధ్య వరకు అయిపోతుంది, అంటే ఫిబ్రవరి సగం నెల వరకు అయిపోతుంది. ఇక మిగతా మార్చ్ వచ్చేసి మనకు బడ్జెట్ సెషన్, బడ్జెట్ సెషన్లో నోటిఫికేషన్స్ ఇవ్వరు. బడ్జెట్ సెషన్లో నోటిఫికేషన్స్ ఇవ్వాలంటే దానికి ఒక బడ్జెట్ ఏర్పాటు చేసుకొని అవన్నీ లెక్కలు చూసుకున్న తర్వాత ఏప్రిల్కి వెళ్ళన్నా, ఏప్రిల్ మధ్యలోకి వెళ్ళి ఏప్రిల్ సెకండ్ వీక్లోకి వెళ్ళి వచ్చే అవకాశం అవుతుంది. చాలామంది మిత్రులు టీచర్ నోటిఫికేషన్ వస్తుందా, డిఎస్సి వస్తుందా అని అడుగుతారు. డిఎస్సి వస్తుందా అంటే వస్తుంది, కానీ ఖచ్చితంగా ఇప్పుడు వస్తుంది అనేది అయితే మన దగ్గర కూడా ఒక అంచనా అనాలిసిస్ నేను కూడా చేయలేకపోతున్నా. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఆ విధంగా ఎక్కడ కూడా తన మూమెంట్స్ కనిపిస్తలేవు. ఇట్లా నోటిఫికేషన్ ఇస్తాం, డిఎస్సి నోటిఫికేషన్ అని రేవంత్ రెడ్డి మాట్లాడిండు, పెద్ద పెద్ద వాళ్ళు మాట్లాడారు. వారి వాళ్ళ మాటలు ఒకటి అయినా ఫేక్ మాటలు అంటే ఫేక్ మాటలు కాదు, నిజమైన మాటలు వాళ్ళు మాట్లాడింది. కానీ వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి టైం తీసుకుంటున్నారు. ఆ 4,000 5,000 ఇస్తే కేసీఆర్ టైంలో 4,000 5,000 నోటిఫికేషన్ ఇస్తేనే ఎవరికి సరిపోలే. అందుకనే కొద్దిగా ఎక్కువగా రిక్రూట్మెంట్స్ అయిపోయిన తర్వాత భారీగా నోటిఫికేషన్ ఇవ్వాలి, ఒక 10,000 12,000తో అనుకుంటున్నారో ఏమో. ఇది నా అనాలిసిస్ మట్టికే. ఇక మెయిన్గా మన మిత్రులందరూ కూడా ఏమంటున్నారంటే ఇప్పుడున్న నోటిఫికేషన్స్ ఏమి ఉన్నాయా అన్న, ఏమన్నా వచ్చే అవకాశం ఉందా అన్న. ఇప్పుడు ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసిందే, ఆర్టీసీలో మనకు సూపర్వైజర్ పోస్టులు వచ్చినాయి, ట్రాఫిక్ సూపర్వైజర్, మెకానికల్ సూపర్వైజర్ పోస్టులు వచ్చినాయి. అవి ఎక్కువగా లేనే లేవు. అవి జోన్ వైజ్ పోస్టులు 1, 2, 3 ఉన్నాయి. ఎవరో ఒకరు ఖచ్చితంగా మేము సాధించుకుంటాం, చదువుతాం, మాకు ఖచ్చితంగా ఉద్యోగం అవసరము అనుకున్న వాళ్ళు అట్లా వెళ్ళి చదువుతారు. ఇప్పుడు ఇంకేమైనా ఉద్యోగాలు ఉన్నాయంటే ఇది బ్యాంక్ ఉద్యోగాలు కూడా వచ్చినాయి. చాలా బ్యాంక్ సెక్టర్లో పడుతున్నాయి. ఇంకేమైనా ఉన్నాయా అంటే తెలంగాణ రాష్ట్రంలో Court jobs ఉన్నాయి. Court జాబ్లు 800 చేంజ్, 854 పోస్టులు పడ్డాయి. ఆ 854 పోస్టులు అందరికీ సరిపోతాయి అంటే లేవు. అవన్నీ కూడా కొన్ని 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 జిల్లాలో ఓసీలకు ఇచ్చారు, ఎస్టీలకు ఇచ్చారు, బీసీలకు ఇచ్చారు, ఈడబ్ల్యూఎస్కి ఇచ్చారు. జూనియర్ అసిస్టెంట్ ఎక్కువ లేని ఉన్నాయి. ఎక్కడ అంటే మల్కాజ్గిరి, రంగారెడ్డి జిల్లాలో చాలా పోస్టులు ఉన్నాయి. ఈ చాలా పోస్టులలో మరి మనం అప్లై చేసుకోవచ్చా అని మీరు అనుకోవచ్చు. అప్లై చేసుకోవచ్చు, కానీ అది ఇక్కడ నాన్ లోకల్ కింద అప్లై చేయాలి. నాన్ లోకల్ ఎంత తెలంగాణ రాష్ట్రంలో మీకు తెలుసు, 5%. 5%లో మీరు కొట్టాలంటే సూపర్ మెరిట్ వచ్చి ఉండాలి. సూపర్ మెరిట్ వచ్చి ఉంటే మీరు ఖచ్చితంగా నాన్ లోకల్ కింద జూనియర్ అసిస్టెంట్ కొడతారు. ఇంకొకటి ఏంటంటే నా పర్సనల్గా నేను చెప్పేది ఏంటంటే కోర్టు జాబులు అనేది ఊడిగం జాబులు అవి, చాలా ఊడిగం జాబులు. నా మిత్రుడే కోర్టు జాబులలో జాబ్ చేసిండు, చాలా సఫర్ ఫీల్ అయిపోయాడు. ఎందుకంటే నేను చేసుకోండి, ఎవరి వ్యక్తిగతంగా ఇష్టం వాళ్ళది, అంతే తప్ప మనం ఎవరిని కూడా ఆపడానికి వీల్లేదు. నా పర్సనల్ ఒపీనియన్ అన్నమాట ఇది. ఎందుకనంటే కోర్టు జాబ్లో చాలా వర్క్ ప్రెషర్ ఉంటుంది, వర్క్ లోడ్ ఉంటుంది. అది అంత జూనియర్ అసిస్టెంట్ అంటే ఆఫీస్ వరకు చాలా టైపింగ్ స్కిల్స్ ఉంటాయి కదా, ఘోరంగా వాడుకొని వదిలిపెడతారు. ఇక మీకు శనివారం ఆదివారం నాడైతే ఇక పెండింగ్ ఉన్న కేసులు ఫటాఫట ఫటాఫట కొట్టుకుంటూ కూర్చుంటేనే ఉండాలి. అన్నీ కూడా కంప్యూటర్ ఎక్కించాలా, అన్నీ కూడా ఆన్లైన్లో సేవ్ చేసి పెట్టుకోవాలా, ఇవన్నీ ఉంటాయి. మా మిత్రుడు అయితే భయపడి కోర్టు జాబులు వద్దు కుర్రో మొర్రో అని చెప్పేసి గప్చుప్గా గ్రూప్ థర్డ్ ఉద్యోగం కొట్టేసుకొని గ్రూప్ థర్డ్లో సెట్ అయిపోయాడు. అయితే నేనేం చెప్తానంటే ఇప్పుడు ఉన్నాయి Court jobs ఉన్నాయి, రికార్డ్ అసిస్టెంట్స్ ఉన్నాయి, ఇది జూనియర్ అసిస్టెంట్ ఉన్నాయి, ఆఫీస్ సబార్డినేట్గా చాలామంది ఆఫీస్ సబార్డినేట్ చేసుకోండి. ఎవరన్నా 10th వరకు చదివి ఉన్న వాళ్ళు, ఇంటర్మీడియట్ వరకు చదివి ఉన్న వాళ్ళు చేసుకోండి, అది మంచి అవకాశం. జీవితంలో ఇంటర్మీడియట్ 10th క్లాస్తో ఉద్యోగాలు రావు. ఇది తెలంగాణ రాష్ట్రంలోని వివిధ విభాగాలల్లో ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా తెలంగాణ రాష్ట్రం 2018-19 నుండి ప్రతి ఒక్క ఉద్యోగానికి డిగ్రీ క్వాలిఫికేషన్ చేసేసింది. ఇంటర్మీడియట్ 10th క్లాస్తోని తెలంగాణలోని ఏ ప్రభుత్వ ఉద్యోగాలు రావు. వచ్చేది ఒకటే ఒక దాంట్లో వస్తుంది, Court జాబ్లలో వస్తుంది. Court జాబ్లలో ఆఫీస్ సబార్డినేట్, ఇంకోటి వచ్చేసి ప్రాసెసర్ ఎగ్జామ్ అనుకుంటా, ఇంకొకటి టైపిస్టు, ఇవన్నీ అన్నీ కూడా ఇంటర్మీడియట్ బేసిక్. ఇంకా ఆఫీస్ సబార్డినేట్ అయితే 10th క్లాసే, 10వ తరగతే. మహాబ్రహ్మాండమైన విషయం ఇది. 10వ తరగతితో ఇవ్వడానికి ఉద్యోగం పొందుతాడా ఈ లోకంలో? ఇప్పుడున్న 2026 సిచ్యువేషన్లో సెంట్రల్ గవర్నమెంట్లో కూడా లేవండి. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇంటర్మీడియట్ పెట్టుకునేది, ఆల్మోస్ట్ అన్ని స్టేట్లలో కూడా ఇంటర్మీడియటే పెట్టేసుకునేది. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఒక డిగ్రీ పెట్టుకున్నారు క్వాలిఫికేషన్. ఇప్పుడు నీకు పంచాయతీ సెక్రటరీ కావాలన్నా డిగ్రీ కావాలి, గ్రూప్ థర్డ్ కావాలన్నా డిగ్రీ, గ్రూప్ 4 మొన్న నిర్వహించిన దానికి డిగ్రీ, డిగ్రీ మ్యాక్సిమం క్వాలిఫికేషన్ ప్రభుత్వ ఉద్యోగాలలో తెలంగాణ రాష్ట్రంలో. కానీ కోర్టు ఉద్యోగాలలో 10th క్లాస్తో కూడా ఉద్యోగాలు ఉన్నాయి. అవి మీ మీ జిల్లాలు ఉన్నాయి, చూసుకొని అప్లై చేసుకోండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే బెస్ట్ అవకాశము ఆఫీస్ సబార్డినేట్ అనేది చాలా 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 కూల్ జాబు, సింపుల్గా గట్టెక్కుతారు. చాలా dead easy general knowledge questions ఇవన్నీ ఉన్నాయి. ఇక స్టెనో అంటే దానికి కొద్దిగా ఈ టైపింగ్ లెక్కనే, అది కూడా దానికి సర్టిఫికేట్ ఉంటుంది. ఇక స్టెనో అంటే కూడా ఆఫ్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. ఇంకోటి ఆ స్టెనో వర్క్ పైన కూడా వాళ్ళకు టెక్నికల్ స్కిల్స్ కూడా పరీక్షించే పరీక్ష ఉంటుంది. ఇక్కడ కోర్టు జాబ్లు కూడా వచ్చినాయి. మరి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కోర్టు జాబ్లు కూడా అప్లై చేసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏ ఉద్యోగం చేసుకున్నా కానీ అది మీకు అవసరము అనుకుంటే అలాకి వెళ్ళండి. లేదు, నా ఆలోచనలు, నా యొక్క డ్రీమ్ చాలా ఉన్నతంగా ఉన్నది, చాలా హైలీ ఆలోచిస్తున్నా, నాకేమున్నా కానీ నా లక్ష్యం గ్రూప్ 1, నా లక్ష్యం గ్రూప్ 2, నా లక్ష్యం డిఎస్సి, నా లక్ష్యం ఎస్ఐ, పోలీసు, ఇట్లా మీరు పెట్టేసుకుని అవే కావాలనుకుంటుంటారు చూసినా కొంతమంది, చాలామంది అనుకుంటారు, అవి వస్తేనే నేను చేస్తా, ఈ ఎస్ఐ వస్తేనే నేను అప్లై చేస్తా, ఈ కానిస్టేబుల్ వస్తేనే నేను అప్లై చేస్తా, ఆ గ్రూప్ 1 నోటిఫికేషన్ వస్తేనే నేను గ్రూప్ 1 ఆఫీసర్ డిప్యూటీ కలెక్టర్ అవుతా, ఇట్లా పెట్టేసుకొని కూర్చుంటారు వాళ్ళు గిరిగీసుకొని కూర్చుంటే అది మీ ఇష్టం. ఎందుకంటే అది మీ లక్ష్యం, మీ అంబిషన్ నెరవేర. కానీ అవి వచ్చేంత వరకు టైం పడుతుంది కదా. అప్పుడు మీ ఏజ్ ఉంటుందో లేకపోతే ఏజ్ క్రాస్ అయిపోతుందో. ఇప్పుడు చాలామంది తెలంగాణ రాష్ట్రంలో చాలామంది నిరుద్యోగులు ఏజ్ క్రాస్ అయిపోతుందిరా నాయన, కుర్రో ముర్రో వయో పరిమితి పెంచండిరా నాయన అంటారు చూడండి. ఇప్పుడు ఈసారి అత్తే లొల్లి పెడతారు ఇక. ఇప్పుడు ఆల్రెడీ మనకు జూలై 2026 జూలై 1 వరకు ఏజ్ క్రాస్ లిమిటెడ్ అనేది అకాడమిక్ ఇయర్ తీసుకుంటారు. దీంట్లో కూడా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఒక డేట్ ఉంటుంది అనమాట. అది మనకు జూలైతోనే ముగుస్తుంది ఎవ్రీ ఇయర్. ఇప్పుడు 2026 జూలైతో ముగుస్తుంది. ఏమంటే ప్రభుత్వం ఏం చేస్తుంది, యూపీపీఎస్, ఏపీపీ, టీజీపీఎస్సికి ఓ వివరణ ఇచ్చుకుంటుంది, పెంచండి రా బాబు మళ్ళీ ఒక 5 సంవత్సరాలు జనరల్ వాళ్ళకేమో 38, అదేవిధంగా వీళ్ళ 38 అంటే 38 లేదు, జనరల్ వాళ్ళకు కూడా 44 ఇచ్చారు అట్లా చెప్తున్నా. జనరల్ వరకు 44, ఏబీసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళ ఆంధ్ర 44 చేయండి రా, ఇంకేమైనా ఎక్స్ట్రా వాళ్ళకి ఏమైనా అది ఉంటే అంటే రిజర్వేషన్స్ ఉంటే వాళ్ళకు +10 +5 కలుపుకుంటారా అని చెప్తారు. ఇవి పక్క జరుగుతూ ఉంది. అయితే నేను ఏమంటానంటే చాలామంది మిత్రులు నోటిఫికేషన్స్ లేక 35 సంవత్సరాలు, 35 సంవత్సరాలు, 40 సంవత్సరాలకు వచ్చిర్రు. మీరు అందరూ కూడా ఇంకా మీ లక్ష్యము అది ఇదని మీరు పెద్దగా హోప్స్ పెట్టుకొని ఉంటే మీ సమయం వృధా అవుతుంది. ఇప్పుడున్న సమయానికి ఇన్స్టాంట్గా ఏమైనా నోటిఫికేషన్ టక్కున పడ్డాయి అనుకో, టక్కిన ఉద్యోగం సాధించుకొని లైఫ్ సెటిల్ చేసుకోండి. ఏ ఉద్యోగం చూసినా కానీ ఖచ్చితంగా 32, 35 వేల కంటే ఎక్కువ శాలరీసే ఉన్నాయి. తక్కువ శాలరీస్ ఉన్న ఉద్యోగాలే లేవు. మళ్ళీ చెప్తున్నా నేను, మీరు ఆలోచించుకోండి, టైం వేస్ట్ చేయకండి, వృధా చేయకండి, చదవండి, నిరంతరం చదవండి. అన్న ఒక తమ్ముడు నాతో చెప్తా ఉన్నాడు, అన్న నేను కూలి పనికి పోతాను, నేను కొద్దిగా లేబర్ వర్క్ చేస్తాను, ఎట్లా చదవాలంటాడు. ఓకే తమ్ముడు, నువ్వు శారీరకంగా కష్టపడుతున్నావు నాకు తెలుసు, మానసికంగా కూడా స్ట్రగుల్ అవుతున్నావు నాకు తెలుసు, కానీ డైలీ వర్క్ ఉంటుంది కావచ్చు, లేకపోతే లేకపోవచ్చు. ఎప్పుడన్నా నీకు డైలీ వర్క్ ఉంటుంది అనుకున్నప్పుడు ఒక పని చేయి, నీ తీరిక సమయం నైట్ ఉంటుంది కావచ్చు, కొద్దిగా రిలాక్స్ అయిపోయి ఒక 2 గంటలు 3 గంటలు డైలీ మనకు కరెంట్ అఫైర్స్ చాలా ఇంపార్టెంట్. కరెంట్ అఫైర్స్ మీద గ్రిప్ పెంచుకో. అట్లా మీరు డైలీ ఒక 4 గంటలు, 3 గంటలు చదవండి. నేను చాలామంది నిన్న మొన్న వీడియోలో కూడా చెప్పిన, నోటిఫికేషన్స్ లేవని బుక్కులకు దూరంగా ఉండకండి. బుక్కులకు మీరు దూరంగా ఉంటే ఉద్యోగాలు మీకు దూరం అయిపోతాయి. మీరు ఉద్యోగార్థులు కావాలంటే బుక్కులకు దగ్గరగా ఉండండి, బుక్కులు పట్టుకొని చదవండి. రోజు 3 నుంచి 4 గంటలు చదవండి, ఇంతకంటే ఎక్కువ చదవకండి. నోటిఫికేషన్ వచ్చినాక 8 అవర్స్ చదువుకోండి. ఒక్కొక్కడు సాధించినోడు, మొన్న నేను ఒక ఆమెను చూసినాను, అండ్ గ్రూప్ 2 సాధించింది, వాళ్ళ ఇంటర్వ్యూ చూసిన అమ్మాయిది. ఆమె ఎక్కడెక్కడియో చెప్తాంది, మన యూపీపీఎస్సీ లెవెల్ బుక్స్ గురించి చెప్తాంది. అలాంటి పిచ్చి పిచ్చి ఇంటర్వ్యూ చూడకండి, మీ ఆత్మస్థైర్యాన్ని మీరు దెబ్బ తీసుకోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనలో ఉన్న కాన్ఫిడెన్స్ లెవెల్ పెరగాలంటే మన స్థాయిలో చూసుకోండి. మన స్థాయిలో ఎవడు ఉద్యోగాలు సాధించాడు, మన స్థాయిలో ఎవడు ఉద్యోగాలు కొట్టిండో మనం చూసుకొని వానితో పోల్చుకోండి. మనకు ఖచ్చితంగా మానవ స్వభావం ఏంటంటే, మానవుల స్వభావం ఏంటంటే మనం ఇంకోరితో కంపేర్ చేసుకుంటాం, మనం ఇంకోరితో పోల్చుకుంటాం. అరే ఆడికి ఉద్యోగం వచ్చింది, మనకు ఉద్యోగం రాలే, అరే వాడిలో ఉన్నది ఏంది, మనలో లేని టాలెంట్ ఏంది, అట్లా కంపేర్ చేసుకుంటాం. ఈ కంపారిజన్ అనేది బంద్ పెట్టు. ఒకవేళ కంపారిజన్ చేసుకుంటే నీ సర్కిల్ ఉన్న వాళ్ళతో కంపారిజన్ చేసుకొని చదువు. ఇక గ్రూప్ 1, గ్రూప్ 2 సాధించిన వాళ్ళు ఎక్కువగా ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఎక్కువగా సివిల్ స్థాయి పుస్తకాలు పట్టుకొచ్చుకొని చదువుతారు. వాళ్ళు ఇంటర్వ్యూలలో గవే ముచ్చట్లు చెప్తారు. అరే నేను ఈ బుక్కులు చదవబోతుంది కదా, గా బుక్కులు చదవబోతుంది కదా, ఇవి చదవకపోతే నాకు ఉద్యోగం దూరమైందా, అవి చదవకపోతే నాకు ఉద్యోగం రాలేదా అని పిచ్చి భ్రమలోకి పోయే అవకాశం ఉంటుంది. సో నేను ఏం చెప్తానంటే అలాంటి అవాయిడ్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ గ్యాప్లో ఏ నోటిఫికేషన్ బుడ్డా చిడ్డా నోటిఫికేషన్ వచ్చినా కూడా, ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ నోటిఫికేషన్ వచ్చింది మెరిట్తోనేనంట, అది కూడా 10th క్లాసే, సెంట్రల్ గవర్నమెంట్. నేను చెప్పినా కదా ఈ ఆఫీస్ సబార్డినేట్ 10వ తరగతి కోర్టులని. ఇప్పుడు మనకు సెంట్రల్ మనకు గవర్నమెంట్ పోస్ట్ ఆఫీస్ దాంట్లో ఇప్పుడు ఈ డాకా పోస్ట్ ఆఫీస్లోకి వెళ్ళి కూడా వచ్చినాయి. మీకు ఒకవేళ ఎస్ఎస్సి మెరిట్ ఉంటే పోండి. ఇక చాలామంది మిత్రులు అంటారు, అన్న కరోనా బ్యాచ్ అన్ని నెట్టకపోతుంది, కరోనాలో 10/10 కొట్టినారు జీపీఏ. వాస్తవం 100% కావచ్చు, కానీ ఒకవేళ మీకు అవకాశం ఉంటే మీకు కూడా వచ్చే అవకాశం ఉంది కదా. అలా చదవండి, టైం వేస్ట్ చేసుకోకండి. జనరల్గా మాట్లాడడానికి మీతో వచ్చిన. ఇంకా రానున్న రోజులలో ఏమేమి నోటిఫికేషన్స్ వస్తాయో నేను చెప్తా. ఖచ్చితంగా నా ఛానల్ ఫాలో అవ్వండి, నా ఛానల్ చూడండి, ఇష్టమైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.